Welcome to iDream. Old model T V పాడైపోతే ఏం చేస్తాం? ఇంట్లో అటకపై ఓ మూలన పడేస్తాం. లక్కీగా ఎవరైనా పాత సామాన్లు కొనే వాళ్ళు దొరికితే యాభైకో వందకో అమ్మేస్తాం. కానీ దేశీ జీనియస్ తన జుగాడు నాలెడ్జ్తో కూల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చూడ్డానికి టీవీ షేప్లో ఉంది, లోపల ఫ్యాన్ కనిపిస్తుంది. ఇదేదో కొత్త మోడల్ కూలర్ అనుకునేరు, అస్సలు కానే కాదు. ఇది పాత టీవీ. పని చేయలేని స్థితిలో ఉన్న టీవీని మినీ కూలర్గా మార్చాడు ఓ ఘనుడు. టీవీ లోపలి పార్ట్స్ అన్ని తీసేసి మానిటర్ ప్లేస్లో చిన్న ఫ్యాన్ అమర్చారు. కూలర్కు ఉన్నట్టుగానే ప్యాడ్లు, లోపల మోటార్ ఏర్పాటు చేశారు. ఆన్ ఆఫ్ స్విచ్ సెట్ చేసి వర్కింగ్ కండిషన్లోకి తెచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతుంది. ఈ వీడియోకి ఇప్పటి వరకు ఒక లక్షకు పైగా లైక్లు, మూడు పాయింట్ మూడు మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. చాలా మంది వినియోగదారులు ఈ వీడియోపై ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఓర్ని తెలివి చల్లగుండా పాత టీవీని కూలర్గా ఎలా మార్చాడో అంటూ బిత్తరపోతున్నారు. జుగాడ్ల విషయంలో మన దేశం అగ్రస్థానంలో ఉంది. మన వాళ్ళు ఎలాంటి సమస్యనైనా సరే క్షణాల్లో సింపుల్గా పరిష్కరించేస్తారు. ఇలాంటి జుగాడ్లకు సంబంధించి ప్రతిరోజు మనం సోషల్ మీడియాలో అనేక వీడియోలు చూస్తూ ఉంటాం.